ఆగండి ఆగండి, ఈ వీడియో తప్పకుండా ప్రతి ఒక్క ఓటరు ఎండ్ వరకు చూడాలి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని ఓట్లు వేసిన ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఇది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి, జాగ్రత్తగా ఆలోచించండి. దేశవ్యాప్తంగా ఎన్నికలు ప్రతి 5 ఏళ్లకు వస్తుంటాయి, పోతుంటాయి. రాజకీయ పార్టీలు ప్రజల మనుగడ సాధించి ప్రజల మనసుల్లోని గెలిచిన వారికే ఆయా పార్టీలు ప్రజల వద్ద గెలుస్తుంటాయి, ఓడుతుంటాయి. సర్వసాధారణంగా జరిగే ఈ ప్రక్రియలో 2024 ఎన్నికల్లో మాత్రం పూర్తి భిన్నంగా ఉంది అనడానికి గడిచిన కొద్ది రోజుల నుంచి వింటూనే ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అధికారం మారింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగా ఆంధ్రప్రదేశ్లోని ఎన్డీఏ కూటమి బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి అభ్యర్థులు భారీ విజయం నమోదు చేసుకొని అధికారంలో దక్కించుకున్నారు. 2024 ఎన్నికల ఫలితాల రోజు ముందు దాకా ప్రజల మనసులో ఒక మాదిరి, ఖచ్చితంగా వైఎస్ జగన్ మళ్లీ విక్టరీ సాధిస్తారు, సంక్షేమానికి పెద్దపీట వేసిన వ్యక్తి దేశవ్యాప్తంగా ఉన్న వ్యక్తుల్లో జగన్ మాత్రమే ఒక్కడు, దేశంలో ఏ ఇతర రాష్ట్రంలో లేనంతగా సంక్షేమ పథకాలు అందించాడు, ప్రతినిత్యం 5 ఏళ్లు ఖచ్చితంగా జగన్కు మంచి ఓటు బ్యాంక్ ఉందని సర్వేలన్నీ తేల్చి చెప్పిన తర్వాత రఫ్గా కూడా ప్రతి ఒక్క ప్రజలు జగనే అధికారంలోకి వస్తారని భావించారు. కానీ కట్ చేస్తే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఉన్న వీళ్లు 163 సీట్లతో మొత్తం కూడా క్లీన్ స్వీప్ చేస్తూ ఒక ప్రభంజనం మాదిరి దూసుకుపోయారు. వారు మొత్తం వన్ సైడ్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ దారుణంగా ఓడిపోయింది 2024లో. నిజంగా ఇది జీర్ణించుకోలేని ఒక పెద్ద అంశం. ఇక్కడే మొదలైంది అసలు ట్విస్ట్. ఎన్నికల్లో ఈ స్థాయిలో ఓటమికి గల కారణాలు ఏంటి, ఎందుకు ఓడిపోయాం? ఇక్కడే వినిపించిన మాట ఈవీఎం. ఈవీఎంలోని ఏమైనా ట్యాంపరింగ్ చేశారా? ట్యాంపర్ జరిగిందా? పల్నాడు లాంటి జిల్లాలో ఏకంగా దాడులు చేశారు, రిగ్గింగులు చేశారు. ఇలా అనేక చోట్ల అనేక డిస్టర్బెన్సెస్ నడుమ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిశాయి. ఫలితాలు పూర్తిగా గోల్మాల్ జరిగింది. అసలు ఏం జరిగింది? ఇక్కడ అనేక ప్రశ్నలు నడుస్తున్న తరుణంలో అప్పటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటిసారిగా మీడియా ముందుకు వచ్చి ఏం జరిగిందో తెలియదు, మోసం చేశారు అని అనొచ్చు, కానీ ఆధారాలు లేవు అని జగన్ చెప్పుకొచ్చారు.
ఎవరో మోసం చేశారు, ఎవరో అన్యాయం చేశారు అని చెప్పి అనొచ్చు, కానీ ఆధారాలు లేవు.
కానీ ఇప్పుడు మాత్రం దానికి బలం చేకూరేలా దేశవ్యాప్తంగా ఒక సంచలన సర్వే ఒకటి బట్టబయలైంది. నిజంగా ఆ సర్వే ఏంటి, దాని ఆధారాలేంటి, ఏం చెప్తుంది ఆ సర్వే చూస్తే గనక నిజంగా కళ్ళు బైర్లు కమ్మే విషయాలు వెలుగులోకి వచ్చాయి. వాస్తవాలు కూడా బయటకు వచ్చేటట్టే కనపడుతున్నాయి. ఏంటి అనేది చూస్తే మాత్రం దేశవ్యాప్తంగా భారతదేశంలో జరిగిన అన్ని రాష్ట్రాల ఎన్నికల్లో దాని డేటా ఆధారంగా ఈవీఎంలో పోలైన ఓట్లకు, అలాగే ఎన్నికల్లో ఎన్నికల కమిషన్ బయటపెట్టిన ఓట్లు, పోలైన ఓట్లు, లెక్కించిన ఓట్లు, వీటి మధ్య విపరీతమైన తేడా కనుక్కోవడం జరిగిందట. ఓట్ ఫర్ డెమోక్రసీ ఇది చాలా క్రెడిబిలిటీ ఉన్న సంస్థ, జాతీయ సంస్థ కూడా. ఓట్ ఫర్ డెమోక్రసీ అనే జాతీయ సర్వే నిర్వహించడం జరిగింది. చాలా క్రెడిబిలిటీ, నీతి నిజాయితీతో ఈ సంస్థ ముందుకు వెళ్తుంది. పేరులోనే ఉంది ఓట్ ఫర్ డెమోక్రసీ అని. ఈ ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ ఇటీవల చేసిన ఒక పెద్ద సర్వే ఇటీవల బయటపెట్టడం జరిగింది. ఏందయ్యా ఆ సర్వే అంటే, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో పోలైన ఓట్లు, లెక్కించిన ఓట్లు, ఈ రెండు టాలీ కాని అంశాన్ని ఈ ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ కుండబద్దలు కొట్టినట్టు చెప్పింది. దీనిలోనే పెద్ద పీడిఎఫ్ కూడా విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు ఆ పీడిఎఫ్ని మనం చూస్తున్నాం. ఇదే ఆ పీడిఎఫ్. ఏం చెప్తున్నారు ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ వాళ్ళు? ఈ రిపోర్టు పూర్తిగా 2024 లోక్సభకు సంబంధించిన పూర్తి డేటా. మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరిగిందనే విషయాన్ని ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ ఇచ్చిన ఆధారంగా 12.54% ఓటు శాతం పెంచుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో 3,33,00,000 మంది ఉన్నారు. ఇక్కడ దాదాపు 49 లక్షల దాకా ఇది పూర్తిగా 49 లక్షల దొంగ ఓట్లు పోలైనట్లు తెలుస్తుంది. నియోజకవర్గానికి 1,95,000 ఓట్లు చేరుకుంటున్నాయి. ఇక ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క క్యాలిక్యులేషన్ బేసిస్లో చూస్తే అధికార ఎన్డీఏకు అనుకూలంగా ఉందనే ఆరోపణలు బలపడుతున్నాయి. ఎన్డీఏకు 1,96,000 కంటే తక్కువ ఓట్లు తేడాతో సీట్లు గెలుచుకున్న నియోజకవర్గాలు, వాటి నివేదికలు చూస్తే కూడా అదే అర్థమవుతుంది. ఈ లెక్కన ఒంగోలులో టీడీపీకి 50,199 ఆధిక్యం, కర్నూలులో టీడీపీ 1,11,298 ఓట్ల ఆధిక్యంతో, అలాగే టీడీపీ గెలిచిన నంద్యాలలో కూడా కనీసం 7 స్థానాలను అధికార ఎన్డీఏ కోల్పోయేది. అక్కడ కోల్పోకుండా కాపాడుకోవడం జరిగింది. అంటే ఇదొక మిస్ క్యాలిక్యులేషన్ ద్వారానే ఇదంతా జరిగింది. ఇది పక్కా ప్లాన్తోనే, క్యాలిక్యులేషన్ ద్వారానే ఇదంతా జరిగింది అనేదానికి ఊతం ఇదే వస్తుంది. ఏదో ఒక 10% అటు ఇటు చేశారు అనేది మాత్రం క్లియర్గా కనపడుతున్న అంశం. దీనివల్లే గెలుపులు సాధ్యమయ్యాయి. ఊహించని స్థాయిలో, వాళ్ళు కూడా ఊహించని స్థాయిలో భారీ మెజార్టీలు ఒక్కొక్కరికి రావడం కూడా ఇక్కడ తెలుస్తుంది. అల్టిమేట్గా ఏదో జరిగింది అన్న అభిప్రాయం నుంచి ఇదిగో ఇదే జరిగింది అన్న అభిప్రాయానికి రావడం ఇంతకన్నా విడ్డూరం ఇంకేమైనా ఉంటుందా? దీనిపై ఇప్పుడు చాలా మంది కూడా రియాక్ట్ అవుతున్నారు. తాజాగా దీనిపై స్పందించేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్న వాళ్ళలో జాతీయ స్థాయి పెద్ద నాయకులే ఉన్నారు. జాతీయ స్థాయిలో కూడా ఈ దశగా అడుగులు ముందుకు వేస్తున్నారు. లోక్సభ ఎన్నికల నిర్వహణ 2024 పేరుతో ఓట్ ఫర్ డెమోక్రసీ నివేదిక మన ప్రజాస్వామ్యంపై ప్రజల విశ్వాసాన్ని సొరగొన్న సంస్థ దిగ్భ్రాంతికర నివేదికనైతే ఇచ్చింది మనకి. గణించిన ప్రారంభ ఓట్లకు మరియు లెక్కించిన ఓట్లకు మధ్య దాదాపు 5 కోట్ల ఓట్లు వ్యత్యాసం ఉండడం నిజంగా సంచలనం. ఈ వ్యత్యాసం ద్వారా 15 రాష్ట్రాల్లో కనీసం 70 సీట్లు ఎన్డీఏ గెలుచుకోవచ్చని ఈ నివేదిక అయితే చెప్తుంది. నిజంగా ఇది నిజమైతే భారత కూటమికి పార్లమెంట్లో గరిష్ట స్థానాలు వస్తాయని సూచించింది ఈ సంస్థ. ఈసీఐ అంటే the ECI declared 7 స్థానాల్లో తుది ఓటర్లను ప్రచురించడానికి చాలా ఆలస్యం చేసింది. ఇది మళ్లీ తీవ్ర ఆందోళన పెంచుతుంది. నివేదిక తప్పుగా ఉంటే దానిపై తన వైఖరిని స్పష్టం చేయాలి మరియు ప్రజాస్వామ్య ప్రక్రియపై ప్రజలకు సన్నగిల్లుతున్న ఈ విశ్వాసాన్ని పునరుద్ధరించాలి. కానీ నివేదికలో చెప్పిందే నిజమైతే భారత ప్రజాస్వామ్య రాజకీయ చరిత్ర దాన్ని పూర్తిగా మలుపు తిప్పడం తప్ప మరొకటి కాదు అనేటట్టుగా ఇటీవల పవన్ కీరా కామెంట్ చేయడం జరిగింది. పవన్ కీరా గారు chairman media and publicity department India కూటమిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ కమిటీలో కీలక సభ్యుడిగా ఉన్నారు. ఆయన ప్రస్తుతం ఆయన ట్విట్టర్ ద్వారా ట్వీట్ చేస్తూ ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. చివరిలో చాలా మంది చాలా పెద్ద ఎత్తున దీనిపై యుద్ధం చేస్తున్న తరుణంలో దీనిపై సమాధానం ఎవరు చెబుతారు? వాస్తవాలేంటి? నిజంగా నిజంగా ఈ లెక్కలే నిజమైతే ఇంతగా ఎక్కడ ఏం జరిగింది? ఎన్ని లెక్కలు స్మాష్ అయ్యాయి? మొత్తం దేశవ్యాప్తంగా 5 కోట్ల మంది ఓట్లను మిస్లీడ్ చేసినట్లు కనబడుతుంది. అంటే ఇది మామూలు సంచలనం కాదు కదా. మరి ఇలాంటి సంచలనం ఏ దేశంలో కూడా ఎప్పుడు ఎక్కడా చూడలేదు కదా. Nearly 5 crores votes between the పోలైన ఓట్లకు టాలీ చేసిన ఓట్లకు వ్యత్యాసమే 5 కోట్లు అంటే దాదాపు ఏం జరుగుతుంది దేశంలో? నిజంగా డెమోక్రసీ అనేది ఉందా? అది ఉంటే కేవలం నోరిదాకా మాటదాకానే ఉందా? ఆచరించేది ఏమన్నా ఉందా అన్నది కూడా ఆలోచన చేయాలి. ఈ దేశంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడానికి జరిగిన పెద్ద కుంభకోణం, కుట్ర కూడా ఇదే అని మనం చెప్పవచ్చు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇతరితర అధికారులు కావచ్చు, మోడీ గారికి అనుకూలంగా ఇవన్నీ తెలిసి వాళ్ళకి అనుకూలంగా మలుచుకున్నారు కాబట్టే బహుశా వారికి మర్యాద అతిగా పెరిగి ఉండవచ్చు. ఒకప్పుడు చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వని మోదీ ఈరోజు కూర్చోబెట్టి 2 గంటలు 3 గంటల సమయం ఇచ్చి మాట్లాడమంటున్నారంటేనే దీని వెనకాల ఏ స్థాయిలో కుట్రలు చేస్తున్నారన్నది కూడా అర్థమవుతుంది మనకి. ఏ స్థాయిలో వీళ్ళకి ప్రజల ఓట్లు కన్నా వాళ్ళు అనుకున్న ఫార్ములా ఏ రకంగా ఇంప్లిమెంట్ చేశారు ఈవీఎంలో అన్నది మాత్రం నిజంగా వీళ్ళు చెప్తున్న ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ వాళ్ళు చూస్తూ చెప్తున్న లెక్కలు చూస్తుంటే షాకింగ్ గా కూడా ఉంది. ఇక ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఖచ్చితంగా షేర్ చేయండి.